Marketing yard vice chairman Subbareddy గారు, అలానే పుల్లారెడ్డి గారికి, మన గవిని శ్రీనివాస్ గారికి, పెద్దలు మచ్చారెడ్డి గారికి, ఇంకా మన నటరాజు గారికి, స్థానిక ఇతర పెద్దలకు, ఇచ్చేసినటువంటి గ్రామస్తులకు, ముఖ్యంగా మా సోదరి మనులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను గత పది సంవత్సరాలతో పది సంవత్సరాల్లో రెండు టర్మ్స్ ఎన్నికలు జరిగితే రెండుసార్లు నేను ఒకసారి కాంగ్రెస్ పార్టీ తరఫున, రెండోసారి ఇండిపెండెంట్గా నాకు అవకాశం ఇస్తే ప్రజలు రెండు సందర్భాల్లో నాకు పాత చీరాల్లో మెజార్టీ వచ్చింది. ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు కూడా నాకు మెజార్టీ వచ్చింది. అలానే మూడోసారి YSRCP తరఫున నేను పోటీ చేస్తే నేను డిఫీట్ అయినా కూడా నాకు మెజార్టీ వచ్చినటువంటి కొద్ది గ్రామాల్లో పాత చీరాల మొదటి స్థానం. అంటే నేను కాంగ్రెస్లో ఉండా ఓటేశారు, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన ఓటేశారు, YSRCP తరఫున ఉంటే కూడా పోటీ ఓటేశారు. ఎందుకు ఓటేశారు అనే దానికి ఒక బలమైనటువంటి కారణం మీకు నాకు మధ్యన ఉండాలి. సహజంగా ఒక గ్రామం అంటే అందులో ఒక ప్రధానమైనటువంటి వృత్తిలో కొనసాగేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైనా సరే మీరు నాకు తెలిసి నూటికి నూరు శాతం చిన్న సన్నకారు రైతులు, లేకపోతే రైతు కూలీలు. అనునిత్యం మీకు ఏదో ఒక చిన్న చితక సమస్య మీ వృత్తిపరంగా కానీ గ్రామపరంగా కానీ వచ్చిన సందర్భంలో నేను నా దగ్గరికి మీరు నియమించి ఎన్నుకున్నటువంటి పంపించినటువంటి ఏ పెద్ద మనిషి వచ్చినా, ఏ చి ఏ చిన్న పిల్లోడు వచ్చినా నూటికి నూరు శాతం శాయశక్తుల ఆ సమస్యను నేను పరిష్కరించానని చెప్పి నీకు మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలానే ఈ గ్రామంలో మౌలికంగా రోడ్ల నిర్మాణం కానివ్వండి, స్కూల్ కానివ్వండి, పారిశుధ్యం పాత చీరాల్లో ఇంతకుముందు అధ్వానం ఉండేది, మీరు చూసుకోండి. డెంగ్యూ వస్తే ఒక రోజుల్లో ఇక్కడే ఉండే నేను స్కూల్లో క్యాంప్ పెట్టించి ఫ్రీ డెంగ్యూ కిట్స్ ఇప్పించి పారిశుధ్యాన్ని మెరుగుపరిచేదానికి ఇంటింటికి తిరిగి చైతన్యవంతులను చేసి రోగాలను బారి పడకుండా నేను వ్యక్తిగతంగా చొరవ తీసుకున్నటువంటి సందర్భం. అలానే మీ పొలాలకు నీళ్లు ఇబ్బంది అయినప్పుడు మీ ప్రా మీ గ్రామం నుంచి వచ్చి పెద్దలు వచ్చినప్పుడు కానీ సరే, మన భాస్కర్ రెడ్డి చెప్పినట్టు అక్కడేదో స్టార్టింగ్ అప్రోచ్ రోడ్డు అని ఇంకొక చిన్న, అవన్నీ చాలా చిన్న విషయాలు. కానీ దైనందినటువంటి జీవితంలో మన వృత్తి బ్రతుకు తెరువుకు సంబంధించినటువంటిది ముఖ్యమైనటువంటి అంశం. అది సక్రమంగా జరిగితేనే మన మనిషి జీవితం సాఫీగా జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ప్రతి సందర్భంలో అతి తక్కువ వివాదాలతోటి, అసలు గొడవలు లేకుండా మా ఊర్లో ఉండవు, వేటపాలెంలో ఉండవు, chiralaలో ఉండవు. మ్యాక్సిమం పోలీస్ స్టేషన్ దాకా మీరు వెళ్లకుండా మీలో మీరు అన్యోన్యంగా ఉండేటటువంటి వాతావరణం, రాజకీయ పరంగా రెచ్చగొట్టకుండా మీ కులంలోనో గుళ్ళు గుడి వ్యవహారంలోనో బడి వ్యవహారంలోనో మేము ప్రత్యక్షంగా జోక్యం చేసుకోకుండా ఏదైనా వచ్చినప్పుడు సామరస్యపూర్వకంగా వాటిని పరిష్కరించేటటువంటి వాతావరణాన్ని పది సంవత్సరాలు నేను కల్పించాననేది నా తాలూకు ఆలోచన. అది నిజమో కాదో మీ ఆత్మ పరిశీలన చేసుకోమని. అంతేకాని ఇది పేరుకి chirala పట్టణానికి దగ్గర ఉంది, ధనికులైనటువంటి గ్రామం అనేది అభిప్రాయం ఎవరికి ఉండాల్సిన అవసరం లేదు. ఇది కటిక పేదరికంలో ఉన్నటువంటి నిత్యం శ్రమజీవులు ఉన్నటువంటి ఊరు పాత chirala. ఇక్కడ ఎంత శాంతి ఎంత ప్రశాంతం ఉంటే మీ గ్రామం అంత అభివృద్ధి చెందుతుంది. గడిచిన పది సంవత్సరాల్లో నేను ఏం చేశాననేది ఈ నియోజకవర్గంలో, అందులో అంతర్భాగమైనటువంటి మన ముఖ్యమైనటువంటి పాత chiralaలో మీకు తెలుసు. తర్వాత వచ్చినటువంటి ఓట్లు వేసుకొని గెలిపించినటువంటి వ్యక్తులు ఒక పార్టీలో గెలిచి కేవలం అధికారంలోకి అభివృద్ధి చేస్తామనే ఒక పేరుతో వచ్చి ఈ నియోజకవర్గాన్ని ఎంత దారుణంగా దోచుకున్నారో.